త్రాగునీరు ట్యాంక్ పైప్ లైనులు ద్వారా క్లోరిన్ చేయిస్తున్న డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్. స్టాప్ డయేరియా క్యాంపైన్ ర్యాలీలో డీపీఓ. ఏలూరు జిల్లాలో విస్తృతంగా స్టాప్ డయేరియా క్యాంపైన్ కార్యక్రమాలు డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్. 62 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు అమలుకు కార్యాచరణ, ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు చర్యలు. అంతర్వేదిగూడెం, బుట్టాయిగూడెం. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా ఆరోగ్యంపై దృష్టి సారించిందని, దానిలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఆగస్టు 31 వరకు విస్తృతంగా గ్రామాలలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు అమలు చేసి ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు అన్ని చర్యలు చేపట్టామని డీపీఓ తూతిక శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు. ఇప్పటికే పంచాయతీరాజ్ కమిషనర్ కన్నబాబు, జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాలతో జిల్లాలో గ్రామ పంచాయతీ సిబ్బంది అప్రమత్తమై 547 గ్రామ పంచాయతీలలో అతిసార వ్యాధి నివారణపై క్షేత్రస్థాయిలో ప్రారంభించడం జరిగిందని అన్నారు. 62 రోజులు ప్రత్యేక ప్రణాళికలో భాగంగా జిల్లాలో 1500 త్రాగునీరు ట్యాంకులు, 1300 పీడబ్ల్యూఎస్ స్కీమ్స్, 44 సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్, 2000 త్రాగునీరు బోర్లు, 1000 డైరెక్ట్ పంపింగ్ స్కీమ్స్, 2 లక్షల ప్రైవేట్ కుళాయిలు, 1100 పబ్లిక్ కుళాయిలు, 3000 చేతి పంపులు దశల వారీగా శుభ్రపరిచి క్లోరిన్ చేసి ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించడానికి అన్ని చర్యలు చేపట్టామని అన్నారు. అలాగే గ్రామంలో మురుగు కాలువలు శుభ్రపరచడం, లోతట్టు ప్రాంతాలలో నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవడం, దోమలు నివారించడానికి ప్రతి శుక్రవారం గ్రామాలలో ఫాగింగ్ చేపట్టడం జరుగుతుందని అన్నారు. గ్రామాలలో తాగునీరు పాయింట్స్ నుండి నీటిని సేకరించి ప్రజలు త్రాగడానికి అనుకూలమో కాదో నిర్ధారించడానికి నమూనా పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. స్టాప్ డయోరియా క్యాంపెయిన్ ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించాలని కలెక్టర్ వెట్రి సెల్వి సూచించడంతో గ్రామాలతో ప్రజా అవగాహన సదస్సులు నిర్వహిస్తామని, వ్యక్తిగత పరిశుభ్రంపై చర్చా వేదికలు నిర్వహిస్తామని, పాఠశాలలో విద్యార్థులతో పరిసరాలు పరిశుభ్రంపై పోటీలు నిర్వహిస్తామని డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు.
నిర్వహిద్దాం, నిర్వహిద్దాం పల్లెల్లో పారిశుద్ధ కార్యక్రమాలు. నిర్వహిద్దాం, నిర్వహిద్దాం పల్లెల్లో పారిశుద్ధ కార్మిక కార్యక్రమాలు.
అరే ఏరి బతుకు.
కల్పిద్దాం, కల్పిద్దాం ప్రజలందరికీ పారిశుద్ధమై అవగాహన. కల్పిద్దాం, కల్పిద్దాం ప్రజలందరికీ పారిశుద్ధ్యంపై అవగాహన.
కల్పిద్దాం, కల్పిద్దాం ప్రజలందరికీ పారిశుద్ధ్యంపై అవగాహన.
కల్పిద్దాం, కల్పిద్దాం ప్రజలందరికీ.
నిర్మిద్దాం, నిర్మిద్దాం పల్లెల్లో మరుగుదొడ్లు. నిర్వహిస్తాం, నిర్వహిద్దాం 31 ఆగస్టు వరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్. విజయవంతం చేద్దాం స్టాప్ డయేరియా క్యాంపెయిన్. విజయవంతం చేద్దాం స్టాప్ డయేరియా క్యాంపెయిన్. విజయవంతం చేద్దాం స్టాప్ డయేరియా క్యాంపెయిన్. నిర్వహిద్దాం, నిర్వహిద్దాం పల్లెల్లో పారిశుద్ధ కార్యక్రమాలు. అందిద్దాం, అందిద్దాం ప్రజలందరికీ స్వచ్ఛమైన త్రాగునీరు. అందిద్దాం, అందిద్దాం ప్రజలందరికీ స్వచ్ఛమైన త్రాగునీరు. భాగస్వామ్యం చేద్దాం, ప్రజలందరితో కార్యక్రమాలు చేద్దాం. భాగస్వామ్యం చేద్దాం, ప్రజలందరితో కార్యక్రమాలు చేద్దాం. విజయవంతం చేద్దాం స్టాప్ డయేరియా క్యాంపెయిన్. నివారిద్దాం, నివారిద్దాం అతిసార వ్యాధిని. నివారిద్దాం, నివారిద్దాం అతిసార వ్యాధిని. నివారిద్దాం, నివారిద్దాం అతిసార వ్యాధిని. 5 సంవత్సరాల లోపు పిల్లలపై దృష్టి సారిద్దాం. 5 సంవత్సరాల పిల్లలపై దృష్టి సారిద్దాం.
మీ స్టాఫ్ను ముందుకు రమ్మా.
ఆరోగ్యమే, ఆరోగ్యమే. నిర్వహిద్దాం, నిర్వహిద్దాం స్టాప్ డయేరియా కార్యక్రమాలను. విజయవంతం చేద్దాం స్టాప్ డయేరియా కార్యక్రమాలను. అందిద్దాం, అందిద్దాం ప్రజలందరికీ స్వచ్ఛమైన త్రాగునీరును. నిర్వహిద్దాం, నిర్వహిద్దాం పల్లెల్లో పారిశుద్ధ కార్యక్రమాలు. నిర్వహిద్దాం, నిర్వహిద్దాం పల్లెల్లో పారిశుద్ధ కార్యక్రమాలు.
సార్, ఇప్పుడు సీట్ వచ్చింది కదా సార్, ఇది మనం ఓపెన్ చేసి ఇది కట్టించాలి. ఒకసారి క్లోజ్ చేసి ఒకసారి ప్రెస్ చేసి పట్టుకోండి సార్. ప్రెస్ చేసి పట్టుకోండి. టైమర్ వస్తుంది. టైమర్ 1 మినిట్ తర్వాత టైమర్ వస్తుంది. ఆటోమేటిక్ వస్తుంది రీడింగ్. అలా పట్టుకోండి. వదిలేదు సార్, వదిలేండి. ఆటోమేటిక్గా టైం తీసుకుంటుంది అది. అట్లా వదిలేండి సార్. వదిలేండి.
ఇదేంటంటే మనం టెస్ట్ చేసేది ఎందుకంటే అల్టిమేట్గా మనకి లాస్ట్ హౌస్ హోల్డ్కి 0.2 ppm రావాలి సార్. ఇది అలా సెట్ చేస్తాం. అంటే ఇవి వాల్స్ ఇవన్నీ కూడా ఎందుకు పెట్టామంటే
0.2 ppm అనేది ఇంకా మ్యాక్సిమం 0.2 to 2 ppm వరకు పోర్టబుల్ కింద ఉంటుంది.
అంటే ఇది ఇక్కడ ఎంతైనా రావచ్చు. మనకి లాస్ట్ హౌస్ హోల్డ్ అల్టిమేట్గా అది ఎంత డిస్టెన్స్ ఉందా అని.
అవును అవును అవును.
ఒకవేళ తక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఈ వాల్స్ పెంచుతాం అనమాట. ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇది తగ్గిస్తాం అనమాట ఈ వాల్స్. అందుకని ఈ వాల్స్ ఇక్కడ పెట్టాం. ఇది డోసింగ్ వాల్స్, అది మెయిన్ వాల్స్ సార్. అది ఆ లాస్ట్ హౌస్ హోల్డ్కి రావడం వరకు ఇది రెడీ చెక్ చేస్తూ ఉంటాం రోజు. అందులో పార్ట్గా మేము ఈరోజు వచ్చాం అనమాట. యాక్చువల్గా
ఓకే.
తగ్గించు సార్. యాక్చువల్గా వాసన వస్తుందంటే
వాసన వస్తుంది.
ఇది మనకు పనిచేస్తున్నట్లు లెక్క అనమాట.
ఓకే ఓకే.
అంటే ఇది ఏంటంటే ఇది మన రీఏజెంట్ అంటాం సార్. ఇవన్నీ ఈ వాటర్లో కలుపుతాం అనమాట.